హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని కేపీ అపూర్వని చంపడానికి కత్తి తీసుకుని వెళ్తాడు. అపూర్వని ఒక చోటుకి రమ్మని చెప్పి అక్కడికి పిలుస్తాడు. అపూర్వ ధైర్యంగా అక్కడికి వచ్చి, ఏంటి కేపీ నువ్వు నన్ను నాతో మాట్లాడేంత ధైర్యం నీకు వచ్చిందా అని చెప్పి అంటుంది. దానికి కేపీ, మీరేమో తప్పులు చేస్తారు, శిక్షలు మేము అనుభవించాలి అపూర్వ, నీలాంటి వాళ్ళు ఇప్పుడు బతికి ఉండకూడదు అని చెప్పి కత్తి తీసుకొని అపూర్వ వెంటపడి పరిగెత్తుతూ ఉంటాడు. అపూర్వని చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నిస్తూనే ఉంటాడు, కానీ అపూర్వ తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇదంతా వెనక నుంచి వచ్చి చూస్తున్న శరత్చంద్ర తుపాకీతోని కేపీని కాల్చి చంపేస్తాడు. ఏమీ తెలియనట్టు అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలుసుకున్న కేపీ వాళ్ళ అమ్మ శారదాకి ఫోన్ చేసి చెప్తుంది, కేపీ ఈ లోకంలో లేడని చెప్పి. అప్పుడే అక్కడికి వచ్చిన భూమికి శారద చెప్పగా ఇక్కడ చూస్తే మీరా, చెర్రీ, బిందు అందరూ కలిపి ఏడుస్తూ ఉంటారు కేపీ ఇక్కడ లేడని చెప్పి. అక్కడే ఉన్న శరత్చంద్ర, అపూర్వ ఏమీ తెలియనట్టు టెన్షన్ పడుతూ నటిస్తూ ఉంటారు. గగన్, పూరి కూడా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చిన వాళ్ళకి శారద చెప్తుంది, కేపీ ఇక ఈ లోకంలో లేడని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మని ఓదార్చడం ఎవరి తరమో కాదు, గగన్ తరము.